Good evening. అందరూ టీలు కాఫీలు తాగేశారా? ఈరోజు మన లైవ్ ఏంటంటే మన చికెన్ పికిల్ ఆర్డర్ వచ్చిందండి. అది ప్రిపేర్ చేస్తూ లైవ్ చేస్తున్నాను అనమాట. చికెన్ ఫ్రై చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ చికెన్ అనేది ఉడికించాము, అది మసాలా అన్నీ రెడీ అయిపోయినాయి. మన పికిల్ అనేది రెడీ చేయడానికి ఇది గానుగ నూనె చూడండి, ఇట్లా ఉంటుంది. మనం గానుగ నూనె వాడితే కనుక నురగ వస్తుందండి. ఎందుకంటే ఇది ఇంతవరకు ముందు వరకు వేడి చేయబడలేదు ఈ నూనె, జస్ట్ ఆ గింజ ఆయిల్ తీసింది. మనం ప్రాసెస్డ్ ఆయిల్స్ ఏమి ఇలా నురగ రావు చూడండి, డైరెక్ట్ క్లియర్గా ఉంటాయి. ఇవి ఇలా ఫ్రెష్ ఆయిల్స్ కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, చికెన్ ఫ్రై చేస్తున్నాం, ఆల్రెడీ ఉడికించేసాం అనమాట. ఒక పక్కన 1 KG with bone chicken pickle వస్తే ప్రిపేర్ చేస్తున్నాం. మీకు కనుక మా టేస్టీ చికెన్ పికిల్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. కింద టైటిల్లో ఉంది, ఒకసారి చూడండి. ఫ్రై చేస్తున్నామండి, అన్ని మసాలాలన్నీ రెడీ అయిపోయినాయి, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది ఇంట్లోనే తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా. ఇప్పుడే ఫ్రెష్గా చికెన్ పికిల్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయిపోయింది గరం మసాలా. ఈ పక్కనేమో చికెన్ వేగుతుంది చూడండి, చికెన్ విత్ బోన్ అనమాట. ఇది ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. ఇది గానుగ నూనె అండి, చూస్తే మీకు అర్థం అవుతుంది, ఇలా నురగ రాదు నార్మల్ మనం వాడేటువంటి ఆయిల్. ఇదిగోండి ఇప్పుడే ఫ్రెష్గా 1 లీటర్ ఆయిల్ బాటిల్ తెచ్చాం, ఇదే యూజ్ చేస్తూ ఉన్నాం అనమాట. మీకు కనుక మా చికెన్ పికిల్ కావాలంటే ఒకసారి మన వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో ఉంది, మరొకసారి రిపీట్ చేస్తాను, 7993830714లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇలా ఉడికించి ఫస్ట్ దీన్ని చికెన్ని, తర్వాత మేము ఇలా ఫ్రై చేసి పికిల్ చేస్తాం. ప్రతిదీ కూడా ఇంట్లోనే తయారు చేసి చేయడం జరుగుతుందండి. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు అయితే మనకి చికెన్ పికిల్ ఆర్డర్ ఉందండి, 1 కిలో. దానికి చికెన్ అనేది ఫ్రై చేస్తున్నాం ఇప్పుడే. ఒకసారి చూడొచ్చు మీరు.
చికెన్ ఇప్పుడే ఫ్రై చేసాం విత్ బోన్ పికిల్ కోసం. ఇదిగోండి ఆయిల్ గానుగ నూనె అనేది, పక్కన ఉడికించి పెట్టిన చికెన్ ఉంది. మనం ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలానే ఇంట్లో తయారు చేసిన గరం మసాలా. ఇది ఫ్రెష్గా ఇప్పుడే పికిల్ కోసం ప్రిపేర్ చేసా. ఇప్పుడే చికెన్ వేపుతున్నాం. ఓ పక్కన ఇది గానుగ నూనె వేడవుతుంది, ఇదంతా చేస్తూ ఉన్నామండి. మీకు కనుక మా పికిల్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్ 7993830714లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెంబర్ క్లియర్గా టైటిల్లో ఉంది, ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇది గానుగ నూనె అండి, చూడొచ్చు మీరు. ఇట్లా నార్మల్ మన ప్రాసెస్డ్ ఆయిల్స్, రిఫైన్డ్ ఆయిల్స్ ఇట్లా నురగ రాదు. ఎందుకంటే ఆ ఆయిల్స్ ఆల్రెడీ హై హీట్లో వాటిని తీస్తారనమాట, అందుకని ఆ నురగ రాదు. ఇది క్లియర్గా మనకి ఆయిల్ గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అది ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ దీన్ని ఏ విధమైన హీట్ ప్రొసీజర్ గుండా వెళ్ళదు కాబట్టి గానుగ ప్రాసెస్లో ఇలా ఉంటుందన్నమాట. మనకి కనిపించడం కూడా కనిపించదు చూడండి ముక్కలు. కొంచెంసేపు అయితే అది స్టేబిలైజ్ అయిన తర్వాతే మనకు కనిపిస్తాయి ఆ ముక్కలు అనమాట. ఆల్రెడీ వేపిన ముక్కలు ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి. Chicken pieces with bone pickle అండి. మన దగ్గర వితౌట్ బోన్ చికెన్ పికిల్ కూడా దొరుకుతుంది. వెజ్లో వచ్చేసి మన దగ్గర ఆవకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది, అల్లం ఉంటుంది. పొద్దున్న లైవ్లో పోస్ట్ చేశాను చూడండి. ఇంతకుముందు లైవ్స్లో కానీ వీడియోస్లో కానీ మీరు వెళ్ళి చూడొచ్చు అండి. మన దగ్గర ఎట్లాంటి పికిల్స్ ఉంటాయి అనేది మన ఛానల్లో ఉన్నాయి. మీకు కనుక అప్డేట్స్ కావాలంటే రాజాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ నాన్ వెజ్ కానీ వెజ్ పికిల్స్ కావాలంటే మన ఛానల్ని సజెస్ట్ చేయండి అండి. మనకు all over India courier service అనేది అవైలబుల్గా ఉంది. ఎక్కడికన్నా కూడా కొరియర్ చేయగలుగుతాం. మన పికిల్స్లో వాడేది గుంటూరు మిరపకాయల కారం వాడతాం. ఇదిగోండి గానుగ నూనె క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇది బాటిల్, ఇదిగోండి ఫ్రెష్గా 1 లీటర్ బాటిల్. ఈరోజు 1 kg pickle కోసం 1 లీటర్ బాటిల్ తెచ్చాం. ఆల్మోస్ట్ 750 గ్రామ్స్ వరకు ఆయిల్ అనేది యూస్ చేస్తామండి 1 kg పికిల్కి. 1 లీటర్ వచ్చేసి మన దగ్గర 350 రూపీస్ వరకు మనకు పడుతుంది. అయినా కానీ హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో మన పికిల్స్ ఉంటాయి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర veg and non veg options ఉంటాయండి. ఆల్రెడీ ఫ్రై చేసిన చికెన్ ఇది ఫ్రై అవుతూ ఉంది. మన దగ్గర boneless chicken pickle, with bone chicken pickle, అలానే ప్రాన్ పికిల్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ప్రాన్ పికిల్ వచ్చేసి మనకి ప్రతి ప్రాన్కి ఆ వెయిన్ ఏదైతే ఉంటుందో, ఆ నరం ఏదైతే ఉందో అది తీయటం జరుగుతుంది. శుభ్రంగా క్లీన్ చేసి ప్రాన్స్ చేస్తాము. ఇది చికెన్లోనేమో 2 వేరియంట్స్ అండి, విత్ బోన్, వితౌట్ బోన్ ఉంటుంది.
మన కాస్ట్ గురించి మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఆర్ ఎల్స్ నేను ఇక్కడ ఒకసారి చెప్తానండి. మన కాస్ట్ వచ్చేసి విత్ బోన్ వచ్చేసి 1000 రూపీస్, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా. అలానే వితౌట్ బోన్ వచ్చేసి 1300 అండి. దాంట్లో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడతాం. గానుగ పట్టిన శనగ నూనె వాడతాం, గుంటూరు నుంచి తీసుకొచ్చిన మిరపకాయలు వాడతాం, గరం మసాలా కూడా ఇంట్లో తయారు చేసిందే వాడతాం తప్ప బయట నుంచి ఏవి కూడా ప్యాకెట్ ఐటమ్స్ వాడటం జరగదండి. మీరు కనుక ఒకసారి ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714. Thank you. Hi friends, welcome to Raja's Kitchen. కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ కూడా రాజాస్ కిచెన్కి స్వాగతం. వెనకాల మీరు చూస్తున్నది ఆవకాయ పచ్చడి అంటే అది స్వచ్ఛమైన గానుగ నూనె, గుంటూరు మిరపకాయల కారం, అలానే ఆ ఇంట్లో తయారు చేసిన ఆవపిండి, మెంతిపిండి వాటితో చేసినటువంటి పికిల్ అండి. ఏ విధమైన ప్రిజర్వేటివ్స్, కెమికల్స్, కలర్స్ మిక్స్ చేయకుండా తయారు చేసినటువంటి పచ్చడి అనమాట. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో ఇచ్చాం, ఒకసారి చూడండి. ఆర్ఎల్స్ నేను మరొకసారి రిపీట్ చేస్తాను. మన వాట్సాప్ నెంబర్ 7993830714ని మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఆల్ ఓవర్ కొరియర్ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉంది. మన దగ్గర వెజ్ పికిల్స్లో వచ్చేసి ఆవకాయ, ఉసిరికాయ, చింతకాయ, పండుమిరపకాయ అండ్ అల్లం పచ్చడి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మనం విత్ ఇన్ the 3 working డేస్లో మనం కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా మన కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. ఇప్పుడైతే మనం చికెన్ పికిల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం. చికెన్ పికిల్కి నేను చికెన్ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక్క నిమిషం. చికెన్ పికిల్ కోసం చికెన్ ఫ్రై అవుతూ ఉందండి ఒక పక్కన చూడండి. ఇది with bone chicken pickle. With bone వచ్చేసి మనకి 1000 పడుతుందండి విత్ కొరియర్ ఛార్జెస్ ఇంక్లూడ్ కాదంటే అవి ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్. మనకి దీంట్లో వాడే ఆయిల్ గానుగ పట్టినటువంటి శనగ నూనె అండి. ఇదిగోండి ఈ ఆయిల్ వాడతాం. ఇది గానుగ పట్టిన శనగ నూనె, ప్యాకెట్ ఆయిల్ కాదు. అలానే ఈ దీంట్లో వాడే మిరపకాయల పొడి కూడా ప్యాకెట్ది కాదనమాట. గుంటూరు మిరపకాయల కారం వాడతాం. గరం మసాలా అవన్నీ కూడా ఇంట్లో తయారు చేస్తాం. ఇదిగోండి ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక్క నిమిషం. ఇదిగోండి ఇప్పుడే తయారు చేసిన గరం మసాలా పొడి. హలో అండి రాజు గారు.
ఇది ఆల్రెడీ ఫ్రై చేసినటువంటి పీసెస్ అనమాట. ఇవి ఆల్రెడీ ఫ్రై అవుతున్నాయి, ఇంకొన్ని పీసెస్ ఉన్నాయి. ఇది కేజీ పికిల్ అనమాట. మన చికెన్ పికిల్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ ఎప్పుడు ఆర్డర్ వస్తే అప్పుడే ప్రిపేర్ చేస్తామండి. కొన్ని వెజ్ పికిల్స్ కూడా ఇయర్ మొత్తం దొరికేటివి ఉంటాయి కదా, అవి ఎప్పుడు ఆర్డర్ వస్తే అప్పుడే ప్రిపేర్ చేస్తాం. కొన్ని ఇయర్లీ దొరికేటువంటి ఆవకాయ లాంటిది, ఉసిరికాయ లాంటిది మనం ఆ సీజన్లోనే ప్రిపేర్ చేస్తాం. ఆవకాయ అయితే ఇయర్ లాంగ్ మనకు దొరుకుతుందండి. అల్లం పచ్చడి అయితే ఇయర్ మొత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి మాత్రమే మన పికిల్స్ ప్రిపేర్ చేస్తామండి. నార్మల్గా ప్యాకెట్లో దొరికే లో క్వాలిటీ ఆయిల్స్ కానీ, లో క్వాలిటీ గరం మసాలా కానీ, లో క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఏవైతే తక్కువగా దొరుకుతాయో వాటిని వాడడం. మంచిగా పికిల్ అనేది టేస్టీగా ఉండాలి, అలానే కస్టమర్ని హెల్తీగా కూడా ఉండాలి. మరలా మరలా రిపీటెడ్ ఆర్డర్స్ చేయాలనే ఉద్దేశంతో మంచి టేస్టీ పికిల్స్ అందించాలని గానుగ నూనెలోనే మేము ఇప్పుడు చేస్తూ ఉన్నాం పికిల్స్ని. మన దగ్గర ఉన్న వెజ్ పికిల్స్ కూడా గానుగ నూనెలోనే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. చూడండి, క్రిస్పీగా ఇలా వేపుతాం అనమాట. పికిల్ని ఉడకబెట్టి మంచిగా క్లీన్ చేసి ఈ చికెన్ ఫ్రై చేస్తున్నాం. మీకు కనుక ఈ చికెన్ పికిల్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర boneless and with bone chicken pickle, అలానే ప్రాన్ పికిల్ ఉంటుంది. ప్రాన్ కూడా నీట్గా శుభ్రం చేసి చేయడం జరుగుతుందండి. ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ మన పికిల్స్లో మిక్స్ చేయం. అన్నీ కూడా న్యాచురల్గా ఇంట్లో ఉండేటువంటి వాటితోనే తయారు చేయడం జరుగుతుంది. మీరు చికెన్ నాన్ వెజ్ పికిల్ కదా ఎలా చేస్తారో అనుకుంటారేమో, చూడండి ఎంత నీట్గా ఇది శుభ్రం చేసి ఉడికించామన్నమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తున్నాం గానుగ నూనెలో. మీరు గానుగ నూనె కాదా అని తెలుసుకోవాలంటే ఇలా ఫోమ్గా వస్తుందండి, ఇలా నురగ వస్తుంది గానుగ నూనె. మనం నార్మల్గా వాడే సన్ఫ్లవర్ ఆయిల్ ఇట్లా రాదు. మీరు గమనించినట్లయితే వేగానే క్లియర్గా కనిపిస్తుంది, ఎందుకంటే అది ఆల్రెడీ హై హీట్లో ఆయిల్ తీశారు. ఇది హీట్కి గురి కాకుండా జస్ట్ గింజల నుంచి తీసిన ప్యూర్ ఆయిల్ అనమాట. మన గానుగ నూనె ఏంటంటే 4 kgs పల్లీలు వేస్తే మనకి 1.5 kilo are 2 kilos oil వస్తుందండి. అంత తక్కువ ఆయిల్ అనేది మనకు వస్తుంది అనమాట. సో హై క్వాలిటీ 1 లీటర్ వచ్చేసి మాకు 350 వరకు పడుతుంది ఆయిల్ మాకు ఈ పల్లీ నూనె. సో అంత క్వాలిటీ ఆయిల్ మీరు పెట్టినటువంటి మనీ కూడా మోస్ట్ ఆఫ్ the money మేము హై క్వాలిటీ ఇంగ్రీడియంట్ యూజ్ చేయడానికే ట్రై చేస్తాం తప్ప ఇది కవరింగ్ అయితే ఏం లేదండి. మనం వాడేటువంటి కారం కూడా గుంటూరు నుంచి తెప్పించినటువంటి మిరపకాయల కారమే వాడతాం. ఇంట్లోనే తయారు చేస్తామండి గరం మసాలా. ఎప్పుడు పికిల్ పెడితే అప్పుడే గరం మసాలా కానీ ఏదైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా ఇంట్లో ప్రిపేర్ చేస్తాం. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా అండి. చూడండి, ఇప్పుడే మిక్సీ పట్టినటువంటి గరం మసాలా పొడి.
ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాం తప్ప ఒకేసారి బల్క్లో చేసుకొని డబ్బాలో పెట్టుకోము. మీకు కనుక మన పికిల్స్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. కింద డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. మన దగ్గర ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, ఇంకా చాలా రకాల పచ్చళ్ళు అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ లేకపోయినా మీకు ఆర్డర్స్ పైన చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ టేస్టీ పికిల్స్ కావాలంటే ఒక్కసారి మా పికిల్స్ని ట్రై చేయండి. మన పికిల్స్ నాన్ వెజ్ పికిల్స్ అయితే ఎస్పెషల్లీ కాస్ట్ ఏంటంటే చికెన్ పికిల్ విత్ బోన్ అయితే మన దగ్గర 1000 రూపీస్ అండి. ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. అలానే బోన్లెస్ అయితే 1300 అండి, కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. మీరు కాస్ట్ ఎక్కువేమో అనుకుంటారేమో, కానీ ఆ కాస్ట్కి మీరు దానికి మేము వర్త్ it అండి. ఎందుకంటే గానుగ నూనె మీరు చెప్తూనే ఉన్నా 350 రూపీస్ గానుగ నూనె. ఆల్మోస్ట్ కేజీకి మేము 800 నుంచి 900 గ్రామ్స్ వరకు ఆయిల్ వాడటం జరుగుతుంది అనమాట ఫ్రై చేయడానికి పికిల్ కోసం. తర్వాత చికెన్ కూడా 1 కిలో వరకు కేజీ పికిల్ అయితే 1 కేజీ చికెన్ అనేది వాడటం జరుగుతుంది. ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేస్తామండి. బయట నుంచి తీసుకొని చీప్గా తయారు చేయం. మంచిగా అల్లాన్ని గీగి పొట్టు తీసి ఇంట్లో తయారు చేస్తాం. గరం మసాలా కూడా ఇంట్లో చేసుకున్నది, ఇప్పుడే చేసినదే అండి. చికెన్ కూడా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకొని గానుగ నూనెలోనే ఫ్రై చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఆల్రెడీ ఫ్రై చేసిన బ్యాచ్ ఇది ఇప్పుడు ఫ్రై అవుతుంది. 1 కిలో పికిల్ వచ్చినా ఇలానే చేస్తాం, 10 కిలోస్ పికిల్ వచ్చినా ఇలానే చేస్తామండి. అదే హైజీన్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వం క్వాలిటీలో అయితే. మీరు డెఫినెట్గా మీకు నచ్చి తీరుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ 7993830714లో మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చండి. మా దగ్గర వెజ్ పికిల్స్లో ఆవకాయ ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, ఉసిరికాయ ఉంటుంది, ఇంకా చాలా రకాల పికిల్ ఉంటాయి. నాన్ వెజ్లో అయితే మనకు ప్రస్తుతానికి చికెన్, ప్రాన్స్ అవైలబుల్ ఉందండి. ఈరోజు అయితే chicken bone with bone pickle అనేది ప్రిపేర్ చేస్తున్నాం. దానికోసం చికెన్ ఫ్రై చేస్తూ లైవ్ చేస్తున్నానండి. ఇది ఫ్రై చేసే ఆయిల్ కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనె. ఇదిగోండి గానుగ పట్టిన శనగ నూనె, ఈ ఆయిలే యూస్ చేయడం జరుగుతుంది. హాయ్ అండి, హాయ్ విందులు వినోదాలు గణేష్ గారు. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే ఒకసారి మన వాట్సాప్ నెంబర్ కింద టైటిల్లో ఉంది చూడండి. ఆర్ఎల్స్ మరొకసారి రిపీట్ చేస్తాను, 7993830714 అండి. మన దగ్గర చికెన్ పికిల్లో విత్ బోను, వితౌట్ బోను, అలానే ప్రాన్ పికిల్ ఉంటుంది. వెజ్ పికిల్స్ వచ్చేసి మన దగ్గర ఆవకాయ ఉంటుంది, పండుమిరపకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, అలానే ఉసిరికాయ ఉంటుంది, అల్లం పచ్చడి ఉంటుందండి. వెజ్ పికిల్స్ కాస్ట్ వచ్చేసి 525 రూపీస్, కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అండి. ఒకవేళ మీరు హైదరాబాద్లో మా ఏరియాకి దగ్గరగా ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ర్యాపిడో కానీ కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయండి. అలానే నాన్ వెజ్ పికిల్స్ వచ్చేసి మనకి చికెన్ పికిల్ వచ్చేసి 1000 rupees with courier charges, extra courier charges ఉంటాయండి.
ఓకే అండి, మీరు మొలకల చెరువా? నైస్. ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. బోన్లెస్ అయితే కనుక మనకి 1300 కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఎందుకు ఇంత కాస్ట్ అని అనుకుంటే మేము దీంట్లో వాడేటువంటి ఆయిల్ గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడతాం. క్లియర్గా ఇదిగోండి గానుగ పట్టిన శనగ నూనె. ఇది మాకు అరౌండ్ 350 రూపీస్ పర్ లీటర్ పడుతుంది. అలానే గుంటూరు మిరపకాయల కారమే వాడతాం. గుంటూరు నుంచి మిరపకాయలు తెప్పించి ఆ వాటితో కారం ఇంట్లో శుభ్రంగా తొడియాలు తీసి కారం పట్టించినటువంటి కారాన్ని వాడటం జరుగుతుందండి. అలా ఇంట్లోనే గరం మసాలాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం. చూడండి, ఇప్పుడే పికిల్ వచ్చింది. 1 కేజీకి ఎంత కావాలో అంతే అప్పటికి ప్రిపేర్ చేసుకున్నాం తప్ప ఫ్రిడ్జ్లో పెట్టడం ముందుగానే ప్రిపేర్ చేయడం అనేది జరగదనమాట. మీకు కనుక కావాలంటే మన వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒక్కసారి చూడండి. ఆర్ఎల్స్ మన వాట్సాప్ నెంబర్ వచ్చి 7993830714 అండి. మీకు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా చికెన్ కానీ లేదా వెజ్ పికిల్స్ కానీ చూసినట్లయితే ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. ఇంతకుముందు వీడియోస్లో మన దగ్గర ఏం పికిల్స్ ఉన్నాయి వాటన్నిటి గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మన పికిల్స్ అనేవి కూడా గానుగ నూనెలో గుంటూరు కారం వాడి ఇంట్లో తయారు చేసినటువంటి మసాలా పొడులతోనే తయారు చేయడం జరుగుతుంది. ఇదిగోండి గరం మసాలా ఇంట్లో తయారు చేసిందే, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో తయారు చేసిందే. ఇప్పుడు చికెన్ కూడా ఉడకబెట్టేసి ఫ్రై చేస్తున్నాం అన్నమాట. ఇది గానుగ నూనె. ఇదిగోండి గానుగ నూనె బాటిల్ కూడా ఇలా ఫ్రై చేసి ఇప్పుడు మనం పికిల్ ప్రిపేర్ చేస్తామండి. దీంట్లో హై క్వాలిటీ ఇంగ్రీడియంట్సే వాడతాం. ఏ విధమైనటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ అజెనోమోటో కానీ మిక్స్ చేయడం జరగదండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాలంటే మన పికిల్స్ని సజెస్ట్ చేయండి. మాది చిన్న బిజినెస్, బట్ క్వాలిటీలో అయితే మేము కాంప్రమైజ్ అవ్వట్లేదండి. సపోర్ట్ అనేది లేక ఎక్కువ మందికి రీచ్ కాలేకపోతున్నాం. ఇంత క్వాలిటీ అందిస్తున్నా సరే మంచి సపోర్ట్ అనేది ఉంటే ఎక్కువ మందికి రీచ్ కాగలుగుతామండి. ఇది గానుగ నూనెలో ఫ్రై చేస్తున్నా చికెన్ పికిల్ కోసం. మన దగ్గర గానుగ నూనెతోనే పికిల్స్ అని పెట్టడం జరుగుతుంది. వెజ్ పికిల్స్ వచ్చేసి ఆవకాయ, చింతకాయ, పండుమిరపకాయ, ఉసిరికాయ, అలానే అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడి టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. అల్లం పచ్చడి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఆవకాయ పచ్చడి ఉంటుంది. అలానే మన దగ్గర ఉసిరికాయ పచ్చడి కూడా సీజనల్గా దొరుకుతుందండి. ఫిబ్రవరి నుంచి మే వరకు దొరుకుతుంది. అలానే మన దగ్గర ఇయర్ లాంగ్ అల్లం పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్స్ పైన ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలానే మన దగ్గర చింతకాయ పచ్చడి ఉంటుంది, పండుమిరపకాయ పచ్చడి ఉంటుంది. చింతకాయ పచ్చడి తొక్కు, అలానే చింతకాయ పండుమిర్చి పచ్చడి కూడా ఉంటుంది. చికెన్లో వచ్చి chicken boneless, chicken with bone, అలానే ప్రాన్ పికిల్ ఉంటుంది. మన కాస్ట్ వచ్చేసి మనకి వెజ్ పికిల్స్ అయితే 525 అండి పర్ కేజీ. అలానే విత్ ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ ఉంటాయి.
మన పికిల్స్ అన్నీ కూడా గానుగ నూనె, అలానే గుంటూరు కారం, ఇంట్లో తయారు చేసిన ఆవుపిండి, మెంతిపిండి, ఇంట్లో తయారు చేసినటువంటి పొడులతోనే తయారు చేయడం జరుగుతుంది. అంతేకాని బయట నుంచి ఇటువంటి ప్యాకెట్ ఐటమ్స్ వాడటం జరగదండి. హై క్వాలిటీ గానుగ నూనె, హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తోనే మన పికిల్స్ పెడతాం. అలానే చికెన్ పికిల్లో కూడా మనం వాడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, గరం మసాలా కావచ్చు, ఫ్రై చేసే ఆయిల్, పికిల్ పెట్టే ఆయిల్ ఏదైతే ఉందో అదంతా కూడా గానుగ నూనె, గుంటూరు కారం వాడతామండి. కారం కూడా గుంటూరు మిరపకాయల కారాన్ని మేమే ఆడించి ఆ కారాన్ని వాడటం జరుగుతుంది మా పికిల్స్లో. మీకు కనుక మా పికిల్స్ ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ 7993830714లో మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చండి. ఇదిగోండి chicken boneless with bone pickle కోసం ఫ్రై చేస్తున్నాం గానుగ నూనెలో. హాయ్ అండి, welcome to Raja's Kitchen. మొట్టమొదటిసారి Rajas Kitchen చూస్తున్న వారికి స్వాగతం. Hi friends, welcome to Raja's Kitchen. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మనం మన లైవ్ ఏంటంటే చికెన్ పికిల్ ప్రిపేర్ చేస్తున్నాం. చికెన్ పికిల్ కోసం చికెన్ ఫ్రై చేస్తూ ఉన్నాం. ఒక నిమిషం, ఇది green screen with bone chicken pickle కోసం చికెన్ ఫ్రై చేసాం. ఇక్కడ కొంత ఫ్రై అవుతుంది. చేసినటువంటి గరం మసాలా, అలానే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో తయారు చేసినటువంటి, అంటే ఇంట్లో తయారు చేయడం మీన్స్ తెచ్చి ఒలిసి శుభ్రం కారం పట్టించినటువంటి కారం వాడి మన పికిల్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర వెజ్లో వచ్చేసి ఆవకాయ, చింతకాయ, చిరికాయ, అలానే అల్లం పచ్చడి దొరుకుతుంది. నాన్ వెజ్లో chicken with bone, without bone నాను అలా పికిల్ దొరుకుతుందండి. మన కాస్ట్ వచ్చేసి వెజ్ పికిల్స్ 525 రూపీస్, అలానే విత్ ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. నాన్ వెజ్ పికిల్స్ వచ్చేసి మనకి With bone 1000 rupees, without bone 1300 అండి చికెన్ పికిల్. ప్రాన్ పికిల్ అయితే 1500 రూపీస్ అండి కిలో. మన ఎందుకు అంత కాస్ట్ అంటే మనం వాడేది గానుగ నూనెలో వాడతామండి. ఇదిగోండి, గానుగ నూనె 1 లీటర్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది. ఈ ఆయిల్ మనం వాడతాం మన పికిల్స్లో. అలానే గుంటూరు నుంచి తెచ్చిన మిరపకాయల కారాన్ని వాడతాం. ఏ విధమైనటువంటి ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ లేకుండా ఇంట్లో తయారు చేసినటువంటి పికిల్స్ అని ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేస్తాం. మన గానుగ నూనెను ఫ్రై చేసి చికెన్ పికిల్స్ లేదా వెజ్ పికిల్స్ ప్రిపేర్ చేస్తాం. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714, కింద టైటిల్లో ఉంది, ఒకసారి చూడండి. మా లైవ్ జాయిన్ అయినందుకు చాలా అంటే చాలా thanks అండి. మీ ఫ్రెండ్స్కి మన పికిల్స్ని సజెస్ట్ చేయండి. మన దగ్గర చికెన్ పికిల్ అలానే వెజ్ పికిల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ముందు లైవ్ వీడియోస్లో మీరు చూడొచ్చండి. మన ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. ఈరోజు లైవ్ జాయిన్ అయినందుకు చాలా అంటే చాలా thank you. ఈరోజు లైవ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. అలానే మన పికిల్స్ గురించి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ చూస్తూ ఉండండి. మీరు మా వాట్సాప్ నెంబర్ రీచ్ అవుట్ అయినా మీకు మరిన్ని వివరాలు తెలియచేయగలుగుతామండి. Thank you for the joining. Bye bye.